Hello friends, good evening. ఈరోజైతే మన డ్రాగన్ ప్లాంట్ చూపిస్తున్నానండి. ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయింది. చాలా ఫాస్ట్గా ఎక్కువ ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. చూడండి, ఒక్కొక్క దానికి రెండు రెండు, ఇంకా ఎక్స్ట్రా కూడా వచ్చాయి. కానీ దానికి బలం సరిపోక కొన్ని ఫ్లవర్స్ అయితే స్టార్టింగ్లోనే ఆగిపోయాయి అన్నమాట. అవి ఈ లైన్లో ఉన్నాం అన్నమాట. అవి చూడండి, చిన్న చిన్న డాట్స్లో కనబడుతున్నాయి కదా, అవి ఫస్ట్ వచ్చాయి కానీ బలం సరిపోక ఆగిపోయాయి. ఆ తర్వాత నేను కొంచెం మొదలంతా కొంచెం ఖాళీ చేసి పశువుల ఎరువును, నా దగ్గర బోన్ మీల్ ఉంటే అది కూడా ఇచ్చాను. అట్లనే కిచెన్ వేస్ట్ ఇందులో వేస్తానండి. చూడండి, ఇందులో వేసేసి ఇలా మట్టిలో గుచ్చేసి అందులో వాటర్ పోస్తూ ఉండేదాన్ని అనమాట. ఆ లిక్విడ్ అది తీసుకుని చక్కగా బలంగా వచ్చింది. చూడండి, ఒక్కొక్క దానికి రెండు రెండు ఫ్లవర్స్ వస్తున్నాయి. అసలు ఎంత బాగుందంటే ఇంత బలంగా వస్తున్నాయి. ఇక్కడ ఒక రెండు వచ్చాయి, అట్లానే ఇక్కడ రెండు వచ్చాయి చూడండి, చిన్న చిన్నవి రెండు అనమాట. ఇక్కడ మిడిల్లో ఒక్కటే వచ్చింది పెద్దది. ఇవి ఫస్ట్ వచ్చిన రెండు, అట్లానే ఇది ఒకటి థర్డ్ వన్, ఈ రెండు ఫోర్త్ అనమాట. అట్లా అక్కడ ఇవి రెండు వచ్చాయి. అలానే ఇక్కడ చూడండి ఇంకొకటి కూడా వచ్చింది చూడండి, ఇది ఒకటి అనమాట. దానికి ఎంతైతే ఫుడ్ అందుతుందో దానికి తగ్గట్టుగానే కాయలైతే ఫ్లవరింగ్ అనేది అయితే వచ్చింది. ఇంకొంచెం అక్కడక్కడ ఫ్లవర్స్ అనేవి వస్తున్నాయి, కానీ ఫుడ్ సరిపోదేమో నాకు డౌట్. ఎందుకంటే ఇదేమో చాలా చిన్నది కదా. చూడండి ఇక్కడ అనమాట ఒకటి లెగుస్తుంది ఫ్లవరు. ఇంకొకటి ఏంటంటే బాగా ముదిరిన కొమ్మలకి మాత్రమే ఫ్లవరింగ్ అనేది అయితే వస్తుందండి. అబ్జర్వ్ చేస్తే కనుక చూడండి, ఇది బాగా ముదిరింది, వేర్లు కూడా వచ్చేసాయి దీనికి దీనికి వచ్చినాయి. అట్లానే ఇది కూడా బాగా ముదిరింది, దానికి కూడా వేర్లు వచ్చాయి చూడండి అక్కడ. అలా బాగా ముదిరి వేర్లు బయటకు వచ్చినాయి వాటికి మాత్రం ఫ్లవరింగ్ అనేది వస్తుంది. ఆ ఫ్లవర్ కూడా నిలబడుతుందండి అన్నిటికీ కూడా. కాకపోతే చూడండి, ఇదంతా కూడా ఎల్లో ఇష్లో అయిపోయింది. చాలా ఎండలు బీభత్సంగా ఉన్నాయన్నమాట. నాకు పైన ఏది నేను కట్టలేదు, డైరెక్ట్ ఎండ తగలడం వల్ల ఇలా ఎల్లో కలర్లోకి అయితే మారిపోతుంది. కానీ ప్రాబ్లం ఏం లేదు, మనం ఫుడ్ అనేది మంచిగా ఇచ్చుకుంటే మళ్ళీ రికవరీ అయిపోతుందండి. ఫుడ్ మాత్రం బలమైన ఫుడ్ అయితే ఇవ్వాలి. ఏదో ఏదో అక్కర్లేదు, పశువులు ఎరువిచ్చుకుంటే చాలు. అలా కిచెన్ వేస్ట్, ఈ రెండు వీటికి బాగా బలమైన ఫుడ్ అనమాట. అలానే లిక్విడ్ ఫర్టిలైజర్స్, బనానా పీల్ అలాంటివి కూడా మంచిగా ఇవ్వచ్చు. ఇస్తూ ఉంటే ఇంత బాగా వస్తుందన్నమాట. ఇంకొక మొక్క ఉంది, అది కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఇంకొక మొక్క అనమాట. చూడండి, ఈ మొక్కకు కూడా ఫ్లవరింగ్ వచ్చింది, కానీ చాలా తక్కువ, రెండే రెండు ఫ్లవర్స్ వచ్చాయి చూడండి. ఇది ఒక ఫ్లవరు, అట్లానే కింద ఉంది చిన్న ఫ్లవర్ వచ్చిందనమాట.
ఇదొక ఫ్లవరు, రెండే వచ్చాయి. దీనికి ఫ్లవరింగ్ రావడం అనేసి కొత్తవి మొక్కలు అయితే వస్తున్నాయి చూడండి. ఇవి కొత్త మొక్కలు అనమాట. అవి రానివ్వకూడదు కొమ్మలు. అవి వస్తే కనుక మనకి మొక్కల్ని అయితే మొగ్గల్ని ఎదగనివ్వవన్నమాట. అందుకనే వీటిని ఎదగనివ్వకుండా చిన్నగా ఉన్నప్పుడే విరిచేస్తున్నానండి. ఇప్పుడు మనకు కొమ్మలు అవసరం లేదు, ఓన్లీ ఫ్లవరింగే కావాలి. ఇక్కడ చూడండి, నేను వేలు పెట్టిన చోట కూడా ఒక చిన్న ఫ్లవర్ అయితే స్టార్ట్ అవుతుంది. చాలా చిన్నది వస్తుందండి, కనపడదు మనకు అది వస్తుందని. ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాతే కొంచెం బయటకు వచ్చినప్పుడు కనిపిస్తుంది అనమాట. ఇది కూడా అంతే ఎల్లో ఇష్లోకి అయితే మారిపోతుంది. నేను చాలా స్లో లేట్గా ఇవి పైన టిప్స్ కట్ చేశాను. అసలు ఈ పాటికే కట్ చేయాలన్నమాట. అలా కట్ చేస్తేనే త్వరగా కొమ్మలు మొగ్గలు అనేవి వస్తాయి. అందుకే ఈ మొక్కకైతే లేటుగా రెండు మొగ్గలు మాత్రమే వచ్చాయి. అలానే ఇది వచ్చేసి ఎల్లో కలర్ డ్రాగన్ ప్లాంట్ అండి. ఇది ఇయరే పెద్దదయిందనమాట. వన్ ఇయర్ అవుతుంది నేను ఈ మొక్కను పెట్టి. చూడండి, వన్ ఇయర్ అవుతుంది. దీనికి కూడా చిన్న చిన్న కొమ్మలు అయితే వస్తున్నాయి. వాటిని అయితే ఎంకరేజ్ చేయట్లేదు, వీటిని బాగా ముదిరిన తర్వాత అప్పుడు పైనుంచి కొమ్మలు ఎంకరేజ్ చేద్దామని చెప్పేసి. ఇక్కడ చూడండి, వాటర్ ఎక్కువైనా బాగా ఎండ ఎక్కువ తగిలినా కూడా ఇలా ప్రాబ్లం అనేది అయితే వస్తుంది. దానివల్ల ఏమి మనం కంగారు పడక్కర్లేదు, మళ్ళీ నార్మల్ అయిపోతుందండి అది. వాటర్ చూసుకుని మనం ఇవ్వాలి. దీనికి కొంచెం ఎండ తక్కువ తగిలి వాటర్ ఎక్కువ ఇవ్వడం వల్ల ఈ కలర్లోకి అయితే మారింది. ఇది ఇనుము అండి, ఐరన్ కూడా యూజ్ అవుతుందని చెప్పి మట్టిలో గుచ్చి పెట్టాను. అది కూడా మంచిదండి, తీసుకుంటుంది అనమాట మట్టి ఐరన్ని. మొక్కలకి అది కూడా చాలా అవసరం. ఇదైతే ఎల్లో అనమాట. ఆ మూడు ఈ మూడు మొక్కలతో పోల్చుకుంటే ఈ మొక్క అయితే చాలా హెల్దీగా బలంగా ఉందని అయితే అర్థమవుతుంది. రెండు మొగ్గలే వచ్చినాయి చూడండి. అది ఇది రెండు కూడా ఒకేసారి పెట్టినవి, కానీ దీనికి దానికి చాలా డిఫరెన్స్ ఉంది. రెండింటికి ఒకేలాగా ఫుడ్ ఇచ్చినా కూడా మరి ఎందుకో ఇదైతే చాలా బలంగా అయితే ఎదుగుతుంది. చూడండి, మొగ్గలు అయితే చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు వరకు వచ్చినాయి. ఇవి అయిన తర్వాత మళ్ళీ కొత్త మొగ్గలు అయితే వస్తాయి, కానీ ఇది ఉన్నప్పుడైతే రావండి. ఎందుకంటే చూసారు కదా, చాలా చిన్నదండి, ట్వంటీ లీటర్స్ టబ్ ఇది. ఫుడ్ ఇచ్చి ఇవ్వడం వల్లే ఇది ఎంత చక్కగా అయితే ఎదుగుతుంది చూడండి. ఈరోజు వీడియో అయితే ఇదే. మీకు వీటి గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్స్లో అయితే అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.